ఫలించిన బర్రె కొండబాబు ఉద్యమం. సున్నంబట్టి లేఅవుట్ రోడ్డులో విద్యుత్ లైట్లు వేసిన కార్పొరేషన్. ఇక రాత్రిపూట ప్రమాదాలకు చెక్. కమిషనర్ ఎంపీ భరత్లకు కృతజ్ఞతలు తెలిపిన కొండబాబు. కొండబాబును అభినందించిన సున్నంబట్టి లేఅవుట్ కమిటీ సభ్యులు. రాజమహేంద్రవరం మే 24 సున్నంబట్టి లేఅవుట్ క్వారీ రోడ్డులో రాత్రిపూట ప్రమాదాలు నివారించాలని, క్వారీ గోతుల్లో పడి మృతి చెందుతున్న మనుషుల ప్రాణాలను కాపాడాలని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు చేసిన ఉద్యమం ఫలించింది. ఆయన చేసిన పోరాటం నగరపాలక సంస్థ అధికారులను కదిలించింది. కొండబాబు పోరాట ఫలితంగా సున్నంబట్టి లేఅవుట్ రోడ్డులో నగరపాలక సంస్థ కొత్తగా విద్యుత్ లైట్లు ఏర్పాటు చేసింది. రాత్రిపూట ద్విచక్ర వాహనాల మీద సున్నంబట్టి లేఅవుట్ రోడ్డులో పయనించేవారు 70 అడుగుల లోతున్న క్వారీ గోతుల్లో పడి మృతి చెందటం, తీవ్రంగా గాయపడటం జరగటం చూసి చలించిన బర్రె కొండబాబు క్వారీ గోతులు పూడ్చాలని, రోడ్డు వేయాలని, వీధి లైట్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన నిర్వహించడంతో పాటు ఒకరోజు నిరాహార దీక్ష చేసిన సంగతి తెలిసిందే. కొండబాబు పోరాట ఫలితంగా నగరపాలక సంస్థ కమిషనర్ దినేష్ కుమార్ స్పందించి అక్కడ 3 అడుగులున్న రోడ్డును తాత్కాలికంగా 15 అడుగుల రోడ్డుగా విస్తరించారు. అలాగే వీధి లైట్లు వేసేందుకు 7 లక్షల రూపాయలు మంజూరు చేశారు. ఎన్నికల నిబంధనలు సడలించడంతో పోలింగ్ అనంతరం ఆ రోడ్డులో యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ స్తంభాలు, విద్యుత్ లైన్లు వేసి వీధి లైట్లు బిగిస్తున్నారు. ఈ పనులు పూర్తవుతూ ఉండటంతో శుక్రవారం బర్రె కొండబాబు సున్నంబట్టి లేఅవుట్ కమిటీ సభ్యులు ఆ ప్రాంతంలో పర్యటించి హర్షం వ్యక్తం చేశారు.
వచ్చినటువంటి కొత్తగా ఏర్పడింది ఇది. రాజమండ్రి నుంచి వచ్చినటువంటి ఈ ప్రాంతం ఇప్పుడు కూడా ఓటింగ్ అంతా కూడా రాజమండ్రి సిటీలోనే ఉంది. ఓటింగ్ అంతా సుమారుగా 300 ఓటింగ్ దరిదాపులో ఉంటుంది. కొన్ని ఓట్లు పంచాయతీలో రూరల్లో ఉన్నప్పటికీ కూడా మిగతా ఓటింగ్ అంతా కూడా రాజమండ్రి మరి సిటీలోనే ఉంది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఈ ప్రాంతం క్వారీ మునిగిపోయి క్వారీ ఇబ్బందుల్లో ఉండేటటువంటి పరిస్థితి అయితే ఈ కాలనీ ఏదైతే సొసైటీ సున్నంబట్టి లేఅవుట్ ఉందో ఆ లేఅవుట్ నుంచి వచ్చేటటువంటి దారి 100 అడుగులు master plan road. Master plan road అయితే ఈ రోడ్లో ఎవరు వచ్చినా సరే 70 అడుగులు లోతు కిందకి బండి మీద వెళ్ళిపోవడం, కొంతమంది బతుకుతున్నారు, కొంతమంది చనిపోతూ ఉన్నారు. అలాంటప్పుడు మేము ఇది పోరాటం, క్వారీలు నీరు బయట తోడించాలా, క్వారీలు మూయించాలని చెప్పేసి ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్న దాంట్లో భాగంగా ఇక్కడ ఏదైతే చీకటి అగాధంలాగా ఉండి చివరి నుంచి చివరికి రాత్రులు వచ్చి పబ్లిక్ లేఅవుట్ నుంచి వచ్చేటటువంటి ఏదైతే మలం ఉందో ఆ మలం కూడా తీసుకొచ్చి క్వారీలో పోయడం, చెత్త చెదారాలు తీసుకొచ్చి ఇక్కడ పోయడం, ఆ తర్వాత అక్కడ నుంచి క్వారీ మీద నుంచి వచ్చినటువంటి అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పందులు కానీ కుక్కలు కానీ చంపినవి కూడా ఇక్కడ వేసేస్తున్నారు. ఎంత దుర్భర జీవితం జీవిస్తున్నటువంటి ఈ ప్రాంత వాసులు నేను రాబోయేటప్పటికి ఈ పోరాటంలో భాగంగా నేను ఇక్కడికి వచ్చేటప్పటికి వీళ్ళందరూ కూడా సహకరించారు. అన్ని విధాలుగా మేము చాలా కష్టాలు పడుతున్నామండి, చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇక్కడ లైట్లు వెలగట్లేదు, రోడ్డు సరిగ్గా లేదు, అన్నీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మేము. అలాగని చెప్పేసి ఈ దీనికి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మన సత్యనారాయణ గారు, ఇంకా మిగతా మిత్రులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు బాధపడుతున్నటువంటిది ఆ ఉద్యమానికి పూర్తి స్థాయిలో సహకరించినటువంటి వ్యక్తులు వీళ్ళు. అయితే ఈ రోజున కంపోస్ట్ ఆపేసాం, ఎందుకంటే హైకోర్టులో కేసు వేసాం.